ఐదో లిస్టుపై వైసీపీ కసరత్తు స్టార్ట్ చేసింది. పదిహేను మంది పేర్లతో రెడీ అవుతోంది కొత్త లిస్ట్. ఇప్పటికే మార్చిన చోట మళ్లీ మార్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. యాభై ఎనిమిది అసెంబ్లీ, పది లోక్సభ స్థానాల్లో ఇప్పటికే కొత్త ఇన్ఛార్జ్లను నియమించింది అధిష్టానం. ఇందులో ఎవరి సీటు మళ్లీ మారుతుందో అనే టెన్షన్ స్టార్ట్ అయింది. వైసీపీ లిస్టుపై క్యాడర్లో ఉత్కంఠ పెరుగుతోంది. ఐదో లిస్టుపై వైసీపీ కసరత్తు స్టార్ట్ చేసింది. పదిహేను మంది పేర్లతో కొత్త లిస్ట్ రెడీ అవుతోంది. ఇప్పటికే మార్చిన చోట మళ్లీ మార్పులుండే అవకాశం కనిపిస్తోంది. యాభై ఎనిమిది అసెంబ్లీ, పది లోక్సభ స్థానాల్లో ఇప్పటికే కొత్త ఇన్ఛార్జ్లను నియమించింది అధిష్టానం. ఇందులో ఎవరి సీటు మళ్లీ మారుతుందో అన్న టెన్షన్ స్టార్ట్ అయింది. వైసీపీ లిస్టుపై క్యాడర్లో ఉత్కంఠ పెరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, ఐదో లిస్టుపై వైసీపీ కసరత్తు ఎక్కడి వరకు వచ్చింది? పదిహేను మంది పేర్లు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. పదిహేను మందైనా ఇంకా ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉందా?
ఐదో లిస్ట్ కసరత్తు అయితే పూర్తిగా కొనసాగుతూనే ఉంది. రోజు మనం చూసుకుంటే క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యేలు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఆ పార్టీకి రీజనల్ కోఆర్డినేటర్లు అందరూ కూడా వస్తూనే ఉన్నారు. సీఎం ఓవైపు బిజీ బిజీగా ఉన్న నేపథ్యంలో మరోవైపు ధనుంజయ రెడ్డి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్దలతోటి సమావేశాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సీఎం కొంతమందికి ఈ బాధ్యతలు అప్పగించారు. ఈ క్యాండిడేట్ని మార్చే అంశాలకు సంబంధించి వాళ్ళతో ఫస్ట్ వాళ్ళు మాట్లాడిన తర్వాత తిరిగి కొంచెం కాంప్లికేటెడ్ కేసెస్ ఏమన్నా అయితే అవి సీఎం దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు. సో ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ ఐదో లిస్టుకు సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు జరుగుతుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఎంపీ క్యాండిడేట్స్ ఇంకా ఫైనల్ చేయాల్సి ఉంది. రాజమండ్రికి సంబంధించి కూడా ఇంకా ఫైనల్ చేయాలి. అలాగే ప్రకాశంకి సంబంధించి కూడా ఇంకా ఫైనల్ చేయాల్సి ఉంది. ప్రకాశం ఎంపీ క్యాండిడేట్ ఇలా కొన్ని ఉన్న ఒకవైపు కొత్త క్యాండిడేట్స్ని నియమించే ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో మరోవైపు ఇప్పటికే నియమించిన వాళ్ళల్లో మనం చూసుకుంటే ఒక నలుగురు పేర్లు మళ్ళీ తిరిగి పునరాలోచన పడినట్టు తెలుస్తుంది. అందులో మనం ఒకటి చూసుకుంటే చిలకలూరుపేట చిలకలూరుపేటకు సంబంధించి రాజేష్ నాయుడిని అక్కడ ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జిగా పెట్టారు. అయితే ఆయన గ్రాఫ్ సరిగా లేకపోవడం వల్ల తిరిగి ఇంకొకరిని నియమించే అవకాశం కనిపిస్తుంది. అలాగే సేమ్ ఎమ్మిగనూరు మనం చూసుకుంటే ఆల్రెడీ ఎమ్మిగనూరు పంచాయతీ నిన్న సీఎం క్యాంపు కార్యాలయం చేరింది. ఈ రోజు కూడా మళ్ళీ తిరిగి ఓసారి రమ్మని చెప్పి చెప్పినట్టు మనకు సమాచారం. ఎమ్మిగనూరు చూసుకుంటే ఎమ్మిగనూరుకి కొత్త ఇన్ఛార్జ్గా వెంకటేష్ని వెంకటేష్ని నియమించారు. సో ఇప్పుడు కొత్త క్యాండిడేట్ పేరు అక్కడ కూడా వినిపిస్తుంది. బుట్ట రేణుకకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు పత్తిపాడు పత్తిపాడుకి సంబంధించి కిరణ్ కుమార్ అనే అతన్ని ఆల్రెడీ నియమించారు. ఈ లిస్టు ఆల్రెడీ విడుదల చేశారు. అయితే ఇప్పుడు ఆ కిరణ్ కుమార్ గ్రాఫ్ కూడా సరిగా లేదు, అక్కడ కూడా కొత్త వాళ్ళని నియమించాలని చెప్పి చూస్తున్నారు. సో మరోవైపు రేపల్లె రేపల్లెలో ఈ ఊరి గణేష్కి సంబంధించి ఆల్రెడీ నియమించారు. అయితే ఇక్కడ తనకి ఇవ్వాలని చెప్పి ఇప్పటికే మనం చూసుకుంటే మోపిదేవి వెంకటరమణకు సంబంధించి పట్టుబడుతున్నారు. సో ఇదంతా మనం చూసుకుంటే ఆల్రెడీ మార్చిన ఇప్పటికైతే ఈ నాలుగు పేర్లు వినిపిస్తున్నాయి. ఈ నాలుగు వర్గ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను తిరిగి కొత్తగా వాళ్ళని నియమించే అవకాశం కనిపిస్తుంది. దీనిపైన కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు ఇంకా ఎంపీ అభ్యర్థులు ఆల్రెడీ పది మంది ఎంపీ అభ్యర్థులు నియమించారు. అందులో ఇంకా మొత్తం ఇరవై ఐదులో పది నియమించారు, ముగ్గురు మారరు. ఇంకా మిగతా పన్నెండు మంది లిస్టు ఇవ్వాల్సి ఉంది. సో ఇది కూడా ఈ సాటర్డేకంతా ఈ లిస్ట్ అంతా ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ట్వంటీ సెవెంత్ నుంచి సి సీఎం జగన్ సిద్ధం అనే కార్యక్రమం అనేది ప్రారంభం అవబోతుంది. సో ఓవరాల్గా ఈ సాటర్డే రోజు ఫైనల్ లిస్టు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Hasina.